రేపటి బండి సంజయ్ రైతు దీక్షకు అనుమతిని నిరాకరించారు. కలెక్టర్ ఎదుట దీక్షకు అనుమతించలేదు పోలీసులు. ఎంపీ కార్యాలయం దగ్గరే దీక్ష చేపట్టబోతున్నారు బండి సంజయ్. రైతులకు తొలి నుంచి అండగా ఉన్నది బీజేపీని అన్నారు బండి. ప్రభుత్వం కరువు పేరుతో కుంటి సాకులు చెప్పడం సరికాదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ నెరవేర్చాలన్నారు. ఎన్నికల కోసం రైతు దీక్ష చేపట్టలేదన్నారు బండి సంజయ్. రైతులకు భరోసా కల్పించడం కోసమే ఈ రైతు దీక్ష అని చెప్పారు. రైతుల గురించి మాట్లాడే అర్హత కేసీఆర్ కు లేదన్నారు బండి. కేసీఆర్ హయాంలో పంట నష్టం ఇస్తామని చెప్పి ఇవ్వలేదన్నారు. రైతులకు క్షమాపణ చెప్పిన తరువాతే కరీంనగర్లో కేసీఆర్ అడుగు పెట్టాలన్నారు బండి సంజయ్. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన రేపు రైతు దీక్ష పేరుతో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ దీక్ష చేపడుతున్నారు. అంతేకాకుండా ఇప్పటికే క్షేత్రస్థాయిలో బీజేపీ శ్రేణులు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇదే అంశం నుంచి మాట్లాడడానికి బీజేపీ నేత బండి సంజయ్ గారు వారితో ఒకసారి మాట్లాడదాం. అంటే ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే బండి సంజయ్ ఈ కార్యక్రమం చేస్తున్నారా?
ఇప్పుడు నేను రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు రైతు ఉద్యమాలు చేసింది నేను. గతంలో ఈ కేసీఆర్ గారు వరేస్తే ఊరైనప్పుడు దీక్ష చేసింది నేను. కేసీఆర్ యొక్క రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ గతంలో కమ్యూనిస్టు పార్టీలను ఏ పార్టీ ఉద్యమం లేదు, చేసింది మేము.
అంటే ఒకటి సంజయ్ గారు, సరైన వర్షాలు లేవు, కరువు ఉంది, మేము ఏం చేయగలుగుతామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది.
కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కరువు అనుకోకుండా వస్తుందని తెలుసు, వర్షాలు చెప్పిరావు. వచ్చినప్పుడు ఏం చేయాలి, ఒక ప్రణాళిక ఉండాలి. ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ప్రణాళిక ఉండాలి. చెప్పనుండే మేము కరువు వస్తే చేయలేం, వర్షాలు వస్తే చేయలేం, వర్షాలు లేకుంటే చేయలేమని చెప్పని ఇది సమాధానం కాదు కదా. ఆపదలున్న ప్రజలను ఆదుకోవడానికే ఉండేటువంటి వారి వ్యక్తులే ప్రభుత్వాన్ని నడపాలి. అటువంటి చేతకానప్పుడు పక్క జరగాలి. ఇటువంటి పరిస్థితిలో కుంటి సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. గత ప్రభుత్వము తాలు పేరుతోని తరుగు పేరుతోని కోతలు విధించింది. అట్లాంటి ఎక్కడ ఇబ్బంది పెట్టమని చెప్పింది ఈ ప్రభుత్వం.
అంటే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే రైతుల దగ్గరికి ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ వెళ్తుంది, కేవలం ఎన్నికల దృష్టిలో పెట్టుకునే రైతుల దగ్గర వెళ్తుందని చెప్పి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఇప్పుడు ఎన్నికలా ఏ పక్క పెడదాం, ఫస్ట్ చేయమని మరి చేయమని. ఎన్నికలు వచ్చినా వాళ్ళకి ఓట్లు రావాలి కదా, వాళ్ళకి ఓట్లు కావాలి కదా, చేయమని చెప్పుర్రి. 500 రూపాయలు సబ్సిడీ క్వింటాల్కు, 15 రూపాయలు అకౌంట్లు ఏమని చెప్పుర్రి. కౌలు రైతులకు ఇలా ఉపాధి కూలీలకు ఇలా 12 రూపాయలు ఏమని చెప్పుర్రి, 2 లక్షల రుణమాఫీ ఏమని చెప్పుర్రి, పంటల బీమా పథకం అమలు చేయమని వాళ్ళకి ఓట్లు వద్దా, మరి రైతులు ఓట్లు వద్దా వాళ్ళకు?
అంటే ఒకటి కరువు నివారణ కోసం మేము చర్యలు తీసుకుంటున్నాం, ఎంపీ ఉండి సంజయ్ ఏం చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి మిమ్మల్ని కూడా నిలదీస్తున్నారు, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
ఈ కేంద్రం ఉన్నాక మీరెందుకు? గతంలో కేసీఆర్ గిట్నే చెప్పి బతుకు బర్బాదు చేసుకుంటారు. మీరు ఏం చేస్తారు చెప్పరాదు. 10,000 రూపాయలు అకౌంట్లో వాళ్ళకి ఇస్తాను మన ఏమైంది? ఇంతమందికి ఇచ్చిర్రు. అలా కేసీఆర్ గిట్నే 10 సంవత్సరాలు ఒక్క పైసలే. ఆ రాముడికి వచ్చి గిట్నే మోసం చేసిపోయాడు. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఏం చేయబోతున్నది? మీరు ఇచ్చిన హామీలే, మేము కొత్తగా డిమాండ్ చేస్తలేము.
అంటే ఒకటి షెడ్యూల్ వచ్చింది కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అమలు చేయలేకపోతున్నామని చెప్తున్నారు.
మేము షెడ్యూల్ రాకముందే నేను క్లియర్గా చెప్పిన, 100 రోజుల లోపల హామీలు నెరవేరుస్తామన్నారు. మీ 100 రోజుల తర్వాతనే షెడ్యూల్ వచ్చింది. ఎందుకు ఇలా హామీలు నెరవేర్చలేకపోయారు?
అంటే ఈ నెల 5న కేసీఆర్ వస్తున్న నేపథ్యంలో సంజయ్ కూడా ముందుగానే దీక్ష చేపట్టారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
కేసీఆర్ అనే వ్యక్తికి రైతుల గురించి మాట్లాడే అర్హత లేదు. మేము డిమాండ్ చేసాం. సిరిసిల్లలో ఆయన కొడుకు ప్రాతినిధ్యం వహించే సిరిసిల్లకు ఇన్ని రోజులు ఎందుకు రాలే, ఫామ్ హౌస్ ఎందుకు అన్నాడు? ఇలా రైతులు మొత్తం నడ్డి విడిచిండు కేసీఆర్. ఇలా ఫసల్ బీమాని ఇంప్లిమెంట్ అయ్యాక 10 సంవత్సరాల కాల వ్యవధిలో నష్టపోయిన ఏ ఒక్క రైతు కూడా కనీసము ఒక్క పైసా వేయాలి. ఇన్పుట్ సబ్సిడీ మొత్తం ఆపేసిండు ఇవాళ. దాని మీద కేసీఆర్ సమాధానం చెప్పి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ రైతులకు క్షమాపణ చెప్పి రావాలి.
సో ఈ దీక్షలకు ఎన్నికలకు ఎలాంటి సంబంధం లేని బీజేపీ నేత బండి సంజయ్ స్పష్టం చేస్తున్నారు. రైతుల సమస్యలు అయ్యేంత వరకు కూడా ఈ ఆందోళన కొనసాగుతుందని ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.